అందరికీ హరే కృష్ణ. Bhagavatam ఎపిసోడ్ ట్వంటీ ముందు భాగంలో శుకుడు పరీక్షితునికి భరతుడి చరిత్ర చెబుతూ అలాగే భూగోళ నిర్ణయమును ఉపదేశిస్తాడు. తర్వాత పరీక్షితుడు narakam గురించి వివరించమని కోరుతాడు. అయితే ఆ శుకుడు ఏ ఏ నరకాల గురించి వివరించాడు, ఎలా వివరించాడు అనే వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు అందరూ ఒకసారి హరే కృష్ణ అని కామెంట్ చేయండి. అలా కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చేరి ఎక్కువ మంది ఈ పురాణాన్ని వినగలుగుతారు. దాని వలన మాకు ఎంతో సపోర్ట్ అనేది లభిస్తుంది. పరీక్షితుడు శుకునికి narakam గురించి వర్ణించమని కోరుతాడు. దానికి శుకుడు, మహారాజా, శాస్త్రాల ప్రకారం నడవని వారు లేదా గురువు మాటని వ్యతిరేకించేవారు narakam పాలవుతుంటారు అని చెప్పి నరకాల గురించి వర్ణించడం మొదలెట్టాడు. అయితే మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, ఎవడు పడితే వాడు మనకి గురువు అవ్వలేడు. ఆధ్యాత్మిక బోధ చేసేవాడు, హరికథలు చెప్పేవాడు, పురాణాలు ఇతిహాసాలు చెప్పేవాడే గురువు అవుతాడు. అటువంటి ఆ గురువు ఏమని ఆదేశించినా చేయవలసిందే. గురువులు తమ శిష్యులను ఎన్నో విధాలుగా పరీక్షిస్తారు. అందులో మనం ధర్మ అధర్మ విచారణ లేకుండానే వారి మాట విని వారు చెప్పింది చేయవలసిందే. మన ధర్మంలో గురువుకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. గురువు ఆజ్ఞాపిస్తే దేవుడినైనా ఎదుర్కోవాలి. అదే గురువు మనల్ని శపిస్తే దేవుడు కూడా మనల్ని కాపాడలేడు. దేవుడికి ఆ శక్తి లేక కాదు, కానీ గురువుకు ఇచ్చే గౌరవం అలాంటిది. కాబట్టి శాస్త్రం ప్రకారం నడుచుకోవాలి లేదా గురువుల ప్రకారం నడుచుకోవాలి. అటువంటి వాడు పుణ్యగతులు పొందుతాడు లేదా మోక్షం సాధిస్తాడు. అలా కాకుండా శాస్త్రాన్ని గురువుని వ్యతిరేకిస్తే మాత్రం తప్పక narakam పాలవ్వాల్సిందే. ఇక పాతాళం, భూలోకం, స్వర్గం ఈ మూడు లోకాలు దాటాక దక్షిణం వైపున యమలోకం ఉంటుంది. స్వర్గము వెళ్లాల్సిన వారు కూడా ఈ యమలోకాన్ని దాటి వెళ్లాల్సిందే. పుణ్యాత్ములు యమలోకం పైనుండి వెళతారు. అదే భూమి దానం చేసిన వారైతే దివ్య విమానంలో యమలోకం యొక్క దర్శనం లేకుండానే స్వర్గానికి చేరుతారు. తక్కిన వారంతా యమలోకంలో అడుగు పెట్టాల్సిందే. వారి కర్మలకి బట్టి యమదర్శనంతో narakam పాలవుతారు. అయితే ఈ నరకములు ఎన్నో ఉన్నాయి. లెక్క పెట్టలేని నరకములు ఉన్నప్పటికీ ముఖ్యమైనవి మాత్రం ఇరవై ఎనిమిది నరకములు. అయితే ఇక్కడ ఆలోచించవలసిన విషయాలు ఏంటంటే, స్వర్గ నరక వర్ణన ఆల్మోస్ట్ అన్ని మతాల గ్రంథాల్లోనూ ఉంటాయి. ఏదో ఫార్మాలిటీ కోసం కాపీ కొట్టినట్టు అలా ఉంటాయి తప్ప narakam ఎక్కడ ఉంటుంది, ఎన్ని నరకములు ఉన్నాయి, ఏ తప్పుకి ఏ శిక్ష పడుతుంది అనే వివరణ మాత్రం ఒక్క సనాతన ధర్మంలో మాత్రమే చెప్పబడింది. అదే వేరే మతాల గ్రంథాలు తీసి చదివితే దేవుడిని నమ్మకపోయినా ఒకే narakam, హత్య చేసినా ఒకే narakam, మానభంగం చేసినా ఒకే narakam. అసలు అన్ని శిక్షలకి ఒకే రకమైన narakam ఉంటే అదెక్కడి న్యాయం అవుతుంది? మన చట్టాల్లోనే ఎన్నో శిక్షలు అమలై ఉన్నాయి కదా. కాబట్టి narakam గురించి మన హిందూ ధర్మంలోనే అత్యంత గొప్పగా వర్ణిస్తుంటారు. కాబట్టి మనం మన పురాణాలను డీప్గా చదివితే ఇలా గొప్ప గొప్ప విషయాలు బయట పెట్టొచ్చు. అలా కాకుండా గాలికి విమర్శలు చేసి పుకార్లు పుట్టిస్తే అది వాడి కర్మ. అయితే గరుడ పురాణంలో ఇరవై ఒక్క నరకాలు మాత్రమే చెప్పారు. ఈ భాగవతంలో మాత్రం ఇరవై ఎనిమిది నరకములు వర్ణించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది తామిశ్రము. ఇతరుల ధనాన్ని గాని స్త్రీని గాని సంతానాన్ని గాని అపహరిస్తే ఈ నరకానికి చేరుతారు. తామిశ్రము అంటే కటిక చీకటిలో శూలాలతో గుచ్చడం. ఈ నరకంలో పాపాత్ములని కటిక చీకటిలో ఉంచి శూలాలతో గుచ్చుతారు, కర్రలతో దెబ్బలు కొడతారు. ఇక రెండవది అంధతామిశ్రం. స్త్రీ ధనాన్ని గాని యజమాని భార్యని గాని అపహరిస్తే వారు ఈ నరకానికి వెళతారు. ధన అపహరణకి తామిశ్రము అనే narakam ఉన్నప్పటికీ స్త్రీలకి ప్రత్యేకించి వారి ధనాన్ని దోచుకుంటే మాత్రం ఇటువంటి నరకంలో పడతారు. ఎందుకంటే జరిగిన దొంగతనాన్ని పురుషుడు ఆపగలడు, కానీ స్త్రీ అయితే తన భర్తపై ఆధారపడుతుంది. కానీ ఆ స్త్రీ యొక్క భర్త అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి స్త్రీ ధనము అపహరిస్తే వారు ఏకంగా ఈ ప్రత్యేక అంధ తామిశ్రము అనే నరకానికి పోతారు. అంతేకాదు, స్త్రీలకి జరిగే అన్యాయాలకు ఎన్నో ప్రత్యేక శిక్షలు నరకంలో ఉన్నాయి. అది మన ధర్మంలో స్త్రీలకి ఇచ్చే గౌరవం. ఈ నరకంలో పాపాత్ముల కళ్ళని పీకేస్తారు. అలా వారు గుడ్డివారు అవుతారు కనుక అంధతామిశ్రం అని అంటారు. ఈ నరకంలో ఎన్నో వందలాది గ్రద్దలు పాపాత్ముణ్ణి పీక్కు తింటాయి. మూడవ నరకమే రౌరవం. భోజనం దొంగలించిన నాది అనే అహంకారముతో విర్రవీగిన ఈ నరకంలో పడతారు. రురువులు అనే విచిత్ర జీవరాశులు పాపాత్ముణ్ణి ఈ నరకంలో పీక్కు తింటాయి. నాలుగవది మహారౌరవం. ఈ నరకము కూడా రౌరవ నరకములానే ఉంటుంది. రౌరవ నరకంలో పాపాత్ముల సంఖ్య పెరిగితే ఈ నరకంలోకి చేరుతారు అని చెబుతుంటారు. అయితే అమాయకుల్ని పీడించిన చంపిన ఈ నరకానికి చేరుతారు. ఈ నరకంలో పాపాత్ముడి తలని కిందకి వేలాడదీసి మలద్వారాన్న శూలాన్ని దింపుతారు. ఐదవది కుంభీపాకం. ఆహార కల్తీ చేసిన వ్యాపారుడు ఈ నరకానికి చేరుతాడు. పండ్లు, కాయలు, చివరికి అన్నం, పాలు వంటివి కూడా ఈ రోజుల్లో కల్తీ అయ్యాయి. అటువంటి ఆ కల్తీ వ్యాపారము చేస్తున్న వారంతా ఈ నరకములో పడతారు. ఇది చాలా భయంకరమైన narakam. ఎనభై నాలుగు యోజనాల వెడల్పుతో ఉన్న ఓ పెద్దని ఇనుప కుండలో బాగా నూనె పోసి కింద మంట పెట్టి ఆ వేడి వేడి నూనెలో ఈ పాపాత్ముణ్ణి పడేస్తారు. బాగా అప్పడాలు దేవినట్టుగా శరీరము పుండ్లతో నిండేలా నూనెలో ముంచేస్తారు. కొద్దిసేపటికి అందులో నుంచి పాపాత్ముణ్ణి బయటకి తీయగా అప్పుడు ఆ వ్యక్తి కాస్త విముక్తుడైనట్టు భావిస్తాడు. యమభటులు ఒక ఊదు ఊదగానే ఆ పాపాత్ముడి శరీరం మామూలు స్థాయికి వస్తుంది. అప్పుడు ఆ పాపాత్ముడు హమ్మయ్యా అనుకుంటాడు. అలా అనుకున్న వెంటనే ఆ పాపాత్ముణ్ణి మళ్ళీ కుండలో వేసి నూనెలో తెగముంచుతారు. అలా పదే పదే చేస్తూనే ఉంటారు. కట్టె విరగదు, మంట ఆరదు, నూనె అరగదు. ఈ పాపాత్ముడు చావను కూడా చావడు, కానీ నొప్పిని మాత్రం అనుభవిస్తూనే ఉంటాడు. ఇలా వెయ్యేళ్ళు అయినా కొనసాగుతూనే ఉంటుంది. చేసిన పాపాలకి బట్టి పదేళ్లైనా ఈ నరకంలో ఉండిపోతారు. ఆరవది సూచీముఖం. డబ్బు ఉందనే అహంకారముతో విర్రవీగి నా అన్న వాళ్ళని మరిచినా, ఇతరులని చులకనగా చూసినా ఈ నరకానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నట్టే. ఈ నరకంలో మానవుడి శరీరాన్ని సూదులతో గుచ్చి బట్టలు కుడుతున్నట్టుగా తెగ కుడతారు. ఈ మనిషి ఎన్ని అరిచినా ఎంత ఏడ్చినా సూదులతో కిరాతకంగా గుచ్చుతూనే ఉంటారు. ఏడవది అసిపత్రవనం. అసి అంటే కత్తి, పత్రవనం అంటే బోను. పెద్దలు చెప్పిన శాస్త్రాలని కాదని వాళ్ళని వెక్కిరించిన, మహాత్ములని ధిక్కరించిన ఈ నరకంలో పడతారు. కత్తులతో ఉన్న బోనులో పాపాత్ముణ్ణి పడవేస్తారు. కత్తులు అన్నీ ఒకేసారి గుచ్చుకున్నాక మళ్ళీ వాడిని లేపి పదే పదే కత్తులకేసి గుచ్చుతూ లేపుతూ గుచ్చుతూ లేపుతూ ఉంటారు. ఇది వినడానికే చాలా భయంకరమైనది. ఎనిమిదవది అవీచీ narakam. అధికారులు న్యాయాన్ని విడిచి ఏ పాపము చేయని వాడికి దండన విధిస్తే ఈ నరకానికి పాలు పడతారు. ఈ నరకంలో పాపాత్ముణ్ణి ఒక గానుగలో చెరుకు రసం పిండినట్టుగా తిప్పుతారు. తొమ్మిదవది అంధకూపము. బల్లిలు, చీమలు, పురుగులు వంటి ఏ జీవరాశి అయినా సరే వాటిని అకారణముగా చంపకూడదు. దోమ కుడుతుందని తెలిసి దానిని చంపుతాం. చీమ మన మీదకి వచ్చి కుడుతుంటే దాన్ని ఓ దెబ్బేసి చంపుతాం. పాము మనల్ని కాటేయబోతేనే చంపుతాం. అలా కాకుండా మనకి ఏ హింస చేయకుండా చీమలు, పాములు, కప్పలు తిరుగుతూ ఉంటే వాటిని చంపే అధికారం మనకి లేదు. ఒక పరబ్రహ్మాన్ని చంపే అధికారం మరో పరబ్రహ్మానికి కూడా లేదని ఇంతకు ముందే చెప్పుకున్నాము. కాబట్టి దారిన పోయే పాముని పోనివ్వండి, పోయే చీమల్ని పోనివ్వండి. అలా కాకుండా అవి మనకి ఏమైనా ప్రమాదం తెచ్చిపెట్టినప్పుడు చంపవచ్చు. అంతేగాని ఊరికే చీమల్ని, బల్లుల్ని, ఇతర జీవరాశుల్ని చంపితే ఈ అంధకూపము అనే నరకంలో పడి తీరాల్సిందే. ఈ నరకంలో ఎన్నో లక్షలాది నల్లులు వంటి జీవరాశులు పాపాత్ముణ్ణి ఘోరంగా కుడుతూ హింసిస్తాయి. పదవది వైతరణి. ఈ నరకం గురించి స్పెషల్గా డీకోడ్ చేసేవారు ఎందరో ఉన్నారు. ఇది ఖచ్చితంగా భయం పుట్టిస్తుంది కూడా. జీవహింస చేసేవాడు, గోమాతని పీడించేవాడు ఈ నరకంలో పడతాడు. ఎన్నో ఇతర పాపాలకు కూడా ఈ నరకంలో శిక్షలు లభిస్తాయి. ఈ నరకంలో ఓ పెద్ద నది చీము నెత్తురుతో నిండి ఉంటుంది. ఇందులో క్రూరమైన చేపలు, మొసళ్ళు మొదలైన జంతువులు ఉంటాయి. పాపాత్ముణ్ణి పీక్కు తింటాయి. పదకొండవది పూయోదకం. వివాహభంగం కల్పించిన, కలిసున్న దంపతులని విడగొట్టినా ఈ నరకానికే చేరుతారు. ప్రేమించి మోసం చేసినా, పెళ్లి చేసుకుని మోసం చేసినా ఈ నరకంలో ఘోరంగా శిక్షలు అనుభవిస్తారు. ఈ పూయోదకం అనే నరకమంతా మలమూత్రాలతో నిండి ఉన్న సముద్రము. ఇందులో పాపాత్ములని తెగముంచి తీస్తూ హింసిస్తారు యమభటుళ్ళు. పన్నెండవది క్రిమి భోజనం.
బంధువులకి తిండి పెట్టకుండా, మిత్రులకి తిండి పెట్టకుండా, కుటుంబానికి తిండి పెట్టక తానొక్కడే తింటూ కూర్చుంటే ఈ నరకానికే పాలవుతాడు. అర్థమయ్యేలా చెప్పాలంటే పిసినారితనం ఉన్నవారు ఈ నరకంలో పడినట్టే. ఈ నరకంలో పాపాత్ముడి నోరుని బలవంతంగా తెరిచి వాడి నోటిలో నీచాది నీచమైన పురుగులు కుక్కుతారు. బ్రతికి ఉండగానే ఆ పురుగులని పాపాత్ముడి నోట్లో వేసి తినిపిస్తారు. ఈ పిసినారులు ఇతరులకి బాగా తిండి పెట్టినట్టు యమభటుళ్ళు కూడా ఫ్రెష్గా అప్పుడప్పుడే మెరుస్తున్న డ్రైనేజ్లో నుంచి పురుగులు ఏరుకొని మరీ వీరి నోట్లో కుక్కుతారు. పదమూడవది ప్రాణరోధం. హత్యలు చేసే కిరాతకులు ఈ నరకానికే వెళతారు. ఇందులో యమభటుళ్ళు పాపాత్ములని చీకట్లో ఉంచి కత్తులతో ముక్కలు ముక్కలు క్రింద నరికేస్తారు. అవయవాలు తెగిపడ్డాక మళ్ళీ అతికించి మరీ కత్తులతో చావ కొడతారు. పదునాలుగవది కాలసూత్రం. తల్లిదండ్రులని గౌరవించని వారిని, వృద్ధులని తిట్టేవాళ్లని, వృద్ధులని ఇంటి నుండి గెంటేసిన వారిని ఈ నరకంలో పడేస్తారు. ఈ నరకంలో పాపాత్ముడి శరీరాన్ని తలక్రిందలుగా వేలాడదీసి క్రింద వేడి వేడి మంటని పెడతారు. పదిహేనవ narakam వజ్రకంటకశాలి. జంతువులతో సంభోగము చేసేవాడికి ఈ నరకంలో పడేస్తారు. అసలు జంతువులపై లైంగిక దాడులు చేసేవారు ఉంటారా అని అడిగితే ఎందుకు ఉండరు? మన దరిద్రం కొద్దీ ఇటువంటి కేసెస్ భారతదేశంలోకి కూడా వచ్చాయి. ఇటువంటి దరిద్రపు సమాజాన్ని పరాయి దేశం వారు నెట్టుకొచ్చారు. ఈ మధ్య కాలంలో స్త్రీలపై లైంగిక దాడులు చాలానే చూశాం. ఆ తర్వాత పురుషుల మీదనే మరో పురుషుడు లైంగిక దాడి చేయడం కూడా చూశాం. అక్కడి నుంచి ఏకంగా జంతువులతోనే సంభోగము చేసే దరిద్రపు అలవాటులు కూడా పుట్టుకొచ్చాయి. మళ్ళీ ఈ దరిద్రపు మొఖాలే హిందూ ధర్మంలో న్యాయం లేదు, సత్యం లేదు, సైన్స్ లేదు, లాజిక్ లేదు అని అంటారు. వీళ్ల బ్రతుకులు ఏంటా అని చూస్తే పశువులతో సంభోగము చేయడం కూడా freedom of love and life అని సొల్లు చెబుతారు. పాకిస్తాన్ నుండి అమెరికా దాకా జంతువులతో సంభోగము చేస్తున్న వారు బాగా పెరిగిపోయారని ఎన్నో సర్వేలు తేల్చాయి. అటువంటి ఈ విషయాన్ని ఎప్పుడో వ్యాస భగవానుడు రచించాడు అంటే ఆయన చెప్పిన భవిష్యం ఎంత గొప్పదో, ఆయన యొక్క జ్ఞానం ఎంత గొప్పదో ఊహించండి. అయితే ఇలా జంతువులతో సంగమం చేసే వారిని వజ్రకంటకశాలి అనే నరకంలో వేసి వజ్రాల మేకులతో గుచ్చి ముళ్ళు ఉన్న బురుగు చెట్టుకేసి చితకబాదుతారు. పదహారవది విశసనం. పేదలను చిన్నచూపు చూసి తమ సంపదను వైభవాన్ని ప్రదర్శించుకోవడానికి అధికంగా ఖర్చు చేసే ధనవంతులను ఈ నరకంలో పడేస్తారు. వారు తమ శిక్షాకాలం అంతా ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇక్కడ భారీ గ్రద్దలు పాపాత్ములని పీడిస్తాయి. పదిహేడవది లాలాభక్షణం. కామంతో కళ్ళు కప్పుకున్న పురుషుడు తన భార్య చేత రేతపానం చేయించినప్పుడు ఈ నరకంలో పడతాడు. ఇక్కడ అంతా వీర్యముతో నిండిన సముద్రం ఉంటుంది. భార్య చేత రేతపానం చేయించడం వల్ల అతడు కూడా ఈ వీర్య సముద్రంలో ఎంతో కాలం వీర్యము తిని బ్రతుకుతాడు. పద్దెనిమిదవ narakam సూకరముఖం. తమ విధులను నిర్లక్ష్యం చేసి తమ ప్రజలను దుష్ప్రవర్తనతో అణిచివేసే పాలకులు, అధికారులు ఈ నరకంలో శిక్షింపబడతారు. వారిని తీవ్రంగా కొట్టి యమభటుళ్ళు నలిపివేస్తారు. వారు కోలుకున్న తర్వాత వారి సమయం ముగిసే వరకు ఇది పునరావృతమవుతుంది. పంతొమ్మిది సారమేయోదనం. త్రాగుబోతులు, మాంసాహారము స్వీకరించేవారు ఈ నరకానికి చేరుతారు. దేశాన్ని నాశనం చేసే అధికారులు గాని, జనులు గాని, లేక తిండిలో విషం కలిపే వారు గాని ఈ నరకానికే వెళతారని చెప్పబడింది. ఇక్కడ పాపుల మీద వందలాది కుక్కలు మీద పడి చీల్చి చెండాడుతాయి. ఇరవయవ నరకం అయపానము. మద్యపానము వంటివి త్రాగుతూ ఉండే తాగుబోతులని ఈ నరకంలో పడేస్తారు. ఒకవేళ తాగేది స్త్రీ అయితే ఇనుమును కరిగించి బలవంతంగా వారి గొంతులో పోస్తారు. ఒకవేళ అది పురుషుడైతే కరిగిన లావాన్ని బలవంతంగా అతడి గొంతులో పోస్తారు. అదేంటి, మేము కొంచెమే త్రాగుతాము, మాకు ఆరోగ్యం కూడా బానే ఉంది అనుకునేవారు ఎందరో. కానీ దానివల్లే హత్యలు, లైంగిక దాడులు కూడా జరుగుతాయి. ఇటువంటి సుఖాలని ఎప్పుడో మన పురాణాలు నిషేధించాయి. ఇరవై ఒకటవ నరకం రక్సోబ్జక్సము. ఈ నరకంలో పశుబలి ఇచ్చేవారు, మాంసాహారము తినేవారు శిక్షింపబడతారు. ఇక్కడ ఏ జంతువును మనం బలి తీశామో అదే జంతువు మనల్ని పీడిస్తుంది. అలా అయితే పురాతన రాజులు మాంసాహారము తినలేదా అని మీకు సందేహం కలగవచ్చు. పురాతన రాజులు ఆపద ధర్మం కోసమే, అనగా ఏ దిక్కు లేక ఎక్కడైనా చిక్కుకున్నప్పుడు మాత్రమే మాంసాహారము తినేవారు. అంతేగాని నోటి రుచి కోసం మాంసాహారం తింటూ జీవహింస చేసిన వారెవరూ బాగుపడలేదు. చివరికి పాండవులు కూడా ఏ దిక్కు లేక ఒకానొక సమయాన్న మాంసము తిన్నారు. కానీ తర్వాత మళ్ళీ మాంసాహారము మాని ఫలహారమే స్వీకరించారు. ఇరవై రెండవ నరకం దందశూకం. ఇతరులను జంతువులా చూసి వారిని హింసిస్తే ఈ నరకంలో పడతారు. బ్రతికుండగానే క్రూర మృగాలు ఇక్కడ పాపాత్ములని తినేస్తాయి. ఇరవై మూడవ నరకం వటరోధం. కోటలు, పర్వత శిఖరాలు, ఇంకా చెట్లలో నివసించే జంతువులను హింసిస్తే గనక ఈ నరకంలో పడేస్తారు. వారిని ఈ నరకంలో పడేసిన తర్వాత ఈ నరకంలో ఉన్న అగ్ని, విషం మరియు వివిధ ఆయుధాలతో హింసిస్తారు యమభటుళ్ళు. ఇరవై నాలుగవ నరకం పర్యావర్తనకం. ఆకలితో ఉన్న వ్యక్తికి అన్నం పెట్టడం మాని అతడిని తిట్టే వ్యక్తిని ఇక్కడ పడేస్తారు. కాకులు, గ్రద్దలు వంటి పక్షులు పాపాత్ములని ఘోరంగా గుచ్చుతూ పీడిస్తాయి. ఇరవై ఐదవ నరకం తప్తోర్మి. అక్రమ సంబంధాలు పెట్టుకున్న స్త్రీ పురుషులు అంతా ఈ నరకంలోనే పడతారు. అక్కడ పురుషుడు ఏ స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడో అదే స్త్రీ యొక్క ఇనుప విగ్రహము చేయించి ఆ విగ్రహాన్ని బాగా వేడి చేస్తారు యమభటుళ్ళు. ఆ విగ్రహానికి పురుషుడిని బలవంతంగా కౌగులించుకునేలా చేస్తారు. అదే స్త్రీ విషయంలో అయితే ఏ పురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకుందో అదే పురుషుడి యొక్క ఇనప విగ్రహమును తయారు చేసి వేడి చేసి ఆమెను ఆ విగ్రహానికి కౌగులించుకునేలా చేస్తారు అక్కడి యమభటుళ్ళు. ఇరవై ఆరవ narakam క్షారకర్దమం. గొప్పలు చెప్పుకునే వారిని, మంచివారిని అవమానించే వారిని ఈ నరకంలో పడేస్తారు. యమసేవకులు పాపులను తలక్రిందులుగా ఉంచి అనేక విధాలుగా హింసిస్తారు. ఇరవై ఏడవ narakam శూలప్రోతం. అడవిలోని జంతువులను చంపి హింసిస్తూ వాటి బాధను చూసి గంతులేసేవాడు ఈ నరకంలో పడతాడు. ఈ నరకంలో పాపాత్ములని శూలాలతో గుచ్చి గ్రద్దలతో దాడి చేయిస్తారు. ఇరవై ఎనిమిదవ narakam సూచిముఖం. ధనం ఉన్నప్పటికీ ధర్మకార్యాలకి ఉపయోగించకుండా పోగు చేసేవాడిని శుచిముఖం అనే నరకంలో పడేస్తారు. అక్కడ యమభటుళ్ళు పాపులు చేసిన పాపాలను గుర్తు చేసి తిడుతూ తాళ్లతో కట్టి ఎన్నో చిత్రహింసలు పెడతారు. అలా ఇవే ఆ ఇరవై ఎనిమిది నరకములు. ఇవి కాక ఇంకా ఎన్నో నరకములు ఉన్నాయి. ఆ నరకములలో కూడా ఎన్నో సెక్షన్స్ అండ్ డివిజన్స్ కూడా ఉంటాయి. అది మాత్రమే కాకుండా ఇప్పటిదాకా చెప్పిన నరకాలకి ఉదాహరణగా కొన్ని పాపములే చెప్పాను తప్ప ఇవే నరకాలలో ఎన్నెన్నో పాపాలకి శిక్షలు ఇవ్వబడతాయి కూడా. అయితే ఈ నరక వర్ణన వినగానే మీలో భయం పుట్టవచ్చు. అయితే ఈ narakam నుండి తప్పించుకోవడానికి గొప్ప మార్గం చేసిన తప్పుకి బాధపడి మళ్ళీ ఆ తప్పుని చేయకుండా ఉండటమే. తప్పులు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి విష్ణునామ స్మరణ చేస్తూ ఉండాలి. అలా చేస్తే పాపము పోదు, కానీ తప్పులు చేయడం మాత్రం ఖచ్చితంగా మానుతాము. అంతేకాక ఈ నరకముల వర్ణన వినడం వల్ల మనం చేసే కొంత పాపములు తగ్గి మన నరక బాధ కూడా కొంతవరకు తప్పుతుంది అని మార్కండేయ పురాణంలో జడభరతుడు చెబుతాడు. అందుకే కాస్త భయపడ్డా సరే narakam గురించి పదే పదే వినడానికి ప్రయత్నించండి. ఇక తర్వాతి ఎపిసోడ్లో హరినామ స్మరణ మహిమ గురించి వినబోతున్నాం. రాబోయే కథ కూడా ఓ మనిషి చేసిన పాపాలు యమభటులు విజృంభించడం, అందులో విష్ణునామ స్మరణ చేసిన మహిమేంటో వినబోతున్నాం. ఇక భాగవతం, మహాభారతం వంటి వాల్యూమ్స్ లింక్స్ కోసం కామెంట్ సెక్షన్లో పిన్ చేయబడిన కామెంట్ని చెక్ చేయండి. ఇక చివరిగా జై శ్రీకృష్ణ.